Profitable pineapple. దీంట్లో ఏ ప్రాఫిట్స్ ఉన్నాయో చూద్దామా? Rich in nutrients, vitamin C, manganese, fibre ఉండడం వల్ల ఇమ్యూన్ బూస్టప్గా హెల్ప్ చేస్తుంది. బోన్ హెల్త్ని మెయింటైన్ చేస్తుంది. అలాగే డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల సెల్ డ్యామేజ్ని ప్రివెంట్ చేస్తుంది. అలాగే క్రోనిక్ డిసార్డర్స్ని కంట్రోల్ చేస్తుంది. ఇంకా బ్రోమిలిన్ అండ్ విటమిన్ సి వల్ల ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది. పెయిన్, అర్థరైటిస్, ఇంజూరీస్ని కూడా రెడ్యూస్ చేస్తుంది. హెల్తీ స్కిన్ని ప్రమోట్ చేస్తుంది. డెడ్ స్కిన్ సెల్స్ని ఎక్స్ఫోలేటింగ్ చేస్తుంది. వూండ్ హీలింగ్ని ప్రమోట్ చేస్తుంది. అతి అనర్థాలకి దారితీస్తుంది అంటాం కదా, సో అతిగా pineapple తీసుకోవడం వల్ల మౌత్ ఇరిటేషన్స్, అలర్జిక్ రియాక్షన్స్ వస్తాయండి. సో అతి దేనికి మంచిది కాదు. లిమిట్గా తిందాం, హ్యాపీగా ఉందాం. Stay healthy, stay happy, have a nice day. కొంచెం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుందరు. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి అండ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు కూడా pineapple అతిగా తినకుండా లిమిటెడ్గా తినండి, హ్యాపీగా ఉండండి.